వీక్షకులకు శుభాకాంక్షలు. sivakumarraomalkari ఛానల్కు స్వాగతం. బతుకు గంప ఈ పాఠ్యభాగ రచయిత్రి శ్రీ మూలింటి చంద్రకళ గారు. 10 రోజుల నుండి ఆమె ఆలోచనలన్నీ తమ వీధిలో పండ్లమ్మే ఎల్లమ్మ చుట్టే తిరుగుతున్నాయి. ఇంట్లో వంట చేసిన పాత్రలు, పిల్లలు విడిచిన మురికి బట్టలు అలాగే చిందరవందరగా పడి ఉన్నాయి. రచయిత్రి ఆలోచనలన్నీ ఎల్లమ్మకి ఏమైంది, ఎందుకు 10 రోజుల నుండి ఎల్లమ్మ ఇటువైపు రావడం లేదు, ఆమెకు జరగరానిదేమైనా జరిగిందా అని రచయిత్రి ఎల్లమ్మ ధ్యాసలో ఉండగా ఎవరో తలుపు తట్టారు. వెళ్ళి చూస్తే ఎదురుగా ఎల్లమ్మ. అయితే ఎల్లమ్మ నీరసంగా అలసటగా ఉన్నట్టు కనిపించింది. రచయిత్రి కంగారు పడింది. ఎల్లమ్మ క్షేమ సమాచారాలు అడిగింది. ఎల్లమ్మ మాటల్లో ఆమె భర్తకు యాక్సిడెంట్ జరిగి కాలు విరిగి ఆసుపత్రిలో ఉన్నాడని చెప్పింది. డబ్బులు అవసరమై బ్యాంకులో దాచిపెట్టుకున్న డబ్బులు తీసుకువెళ్దామని వచ్చానని, అలాగే తమరిని కూడా చూసిపోదామని ఇలా వచ్చానని చెప్పింది. మాటల సందర్భంలో ఎల్లమ్మ తన గురించి చెబుతూ తనకు చిన్నతనంలోనే పెళ్లి జరిగిందని, భర్త కుటుంబాన్ని సరిగా పట్టించుకునేవాడు కాదని, ఇంటికి కూడా అప్పుడప్పుడు వచ్చేవాడని చెప్తూ ఒకసారి వరదలకు కొట్టుకొని వచ్చిన ఒక బాలుణ్ణి ఆమె సొంత కొడుకులా పెంచుకుంటున్నానని చెప్పింది. ఆ తర్వాత కొన్నాళ్లకు ఎల్లమ్మకు ఇద్దరు పిల్లలు కలిగారు. అప్పటి నుంచి భర్త ఇంటికి రావడం పూర్తిగా మానేశాడు. ఎల్లమ్మకు బతుకు గడవడమే కష్టమైపోయింది. తన ఇద్దరు పిల్లలతో పాటు తన భర్త తల్లిని కూడా పోషించడం కష్టమైపోయింది. తమ కుటుంబపు బతుకు గంపను తనే మోయాలని నిశ్చయించుకుంది. అప్పటి నుండి గంపలో పండ్లను అమ్మడం మొదలుపెట్టింది. నిదానంగా పిల్లలు ప్రయోజకులయ్యారు. పెంపుడు కొడుకు బస్సు కండక్టర్ అయ్యాడు. ఆమె పిల్లలు పనిచేసి ఏదో సంపాదించేవారు. ఇంతలోనే తన భర్త వేరే ఊళ్ళో ఉన్నాడని తెలిసి ఇంటికి పెద్ద తోడుగా ఉంటాడని అతన్ని బుజ్జగించి తీసుకుని వచ్చారు. అంతా బాగుందని అనుకునేలోగా తన భర్తకు యాక్సిడెంట్ జరగడము, డబ్బు కొరకు తాను రావడం, ఇలా ఇవన్నీ రచయిత్రితో చెప్పుకుంది ఎల్లమ్మ. ఇలా ఎల్లమ్మ తన విషయాలన్నీ చెబుతూ రచయిత్రి ఇంటిని చక్కగా సర్దేసి ఇంటి పనులన్నీ చేసి వెళ్ళిపోయింది. తర్వాత రచయిత్రికి గతం గుర్తొచ్చింది. తను ఒకసారి అనారోగ్యంతో ఉన్నప్పుడు కూడా ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా తన ఇంటిని చక్కగా సర్దేసిపోయింది ఎల్లమ్మ. ఇలా రచయిత్రి ఎల్లమ్మ గురించి ఆలోచిస్తూ ఎల్లమ్మ బతుకులో ఎన్నో కష్టాలు ఉన్నా నిరాశ చెందకుండా ఆ బతుకు గంప భారాన్ని అలాగే మోస్తూ పండ్లమ్మి బ్రతికేది. ఎప్పుడూ నవ్వుతూ మాట్లాడేదే కానీ తనకు సమస్యలున్నట్టు కూడా తన మొహంలో కనిపించనిచ్చేది కాదు. కానీ రచయిత్రి చుట్టుపక్కల ఉన్న స్త్రీలు వారి భర్తలు మరియు వారి పిల్లలు కూడా గొప్ప గొప్ప స్థాయిలో ఉన్నా ఎప్పుడూ తమకు ఏదో అశాంతిగా ఉందని, తమకు ఉన్న బాధలు ఇంకెవరికి ఉండవు అన్నట్టుగా చెబుతూ ఉండేవారు.
కానీ ఎల్లమ్మకు తన బ్రతుకు మొత్తంలో సుఖం, ఆనందం అన్నవి ఎలా ఉంటాయో తెలియకుండా బ్రతికేది. ఆమె ఆ బాధల్లోనే ఆనందాన్ని వెతుక్కుంటూ ఉండేది. అందుకే రచయిత్రికి తమ వీధిలోని ధనవంతురాలైన స్త్రీలందరికంటే పండ్లు అమ్ముకొని జీవించే ఎల్లమ్మ ఎంతో ఎత్తులో గొప్ప స్థానంలో ఉన్నట్టు కనిపించింది. విద్యార్థులారా, ఈ పాఠం ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమంటే, ఎవరి కష్టాలు వారికి గొప్పవే, కానీ మనకంటే భయంకరమైన కష్టాలు అనుభవించే వారు కూడా మన చుట్టూ ఉన్నారు. అలాంటి వారే ఆత్మస్థైర్యంతో జీవిస్తుంటే వారికంటే తక్కువ స్థాయిలో కష్టాలున్న మనం ఇంకెంత ఆత్మవిశ్వాసంతో జీవించాలో అర్థం చేసుకోండి. సానుకూల దృక్పథాన్ని అలవర్చుకోండి. విద్యార్థులారా, ఇక నుంచి మన ఛానల్లో 10వ తరగతి తెలుగు వాచకానికి సంబంధించిన ప్రతి పాఠం కూడా కథల రూపంలో చెప్పబడుతుంది. దీని ద్వారా మీరు సులభంగా ఆ పాఠ్యభాగాన్ని అర్థం చేసుకోగలుగుతారు, అర్థం చేసుకొని అవగాహన చేసుకోగలుగుతారు. కాబట్టి విద్యార్థులారా, మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ మిత్రులకు కూడా ఈ విషయాన్ని తెలియజేయండి. ధన్యవాదములు.